హ్యుండై ఎక్సెంట్ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. One lakh thirty five thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల పదివేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చు నిస్సాన్ మైక్రా ఎక్స్వి రెండు వేల పదకొండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Maruti Celerio V X I automatic vehicle, రెండు వేల ఇరవై model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సిక్స్టీ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. అరవై వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారండి. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది vehicle. Next vehicle vehicle Maruti Swift Z X I రెండు వేల ఇరవై మూడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ముప్పై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. థర్టీ నైన్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. Single owner, total showroom track ఉంటుంది వెహికల్కి. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్టేషన్ అండి ఏడు లక్షల పదివేలుగా చెప్తున్నారు. సెవెన్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti S Cross Zeta రెండు వేల పద్దెనిమిది model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ ఫోర్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. డెబ్బై నాలుగు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఏడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. సెవెన్ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూ ఉంది. వెహికల్ అయితే గుడ్ కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ తెలుసుకోవచ్చండి. మారుతి Vitara Brezza Z D I plus top end vehicle అండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. One lakh eight thousand driven, total కూడా షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సెవెన్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారని దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది.